నిలబడ్డా తిప్పిరండు బీకర్ వాళ్ళు కొడితే ఊరుకుంటావా మనం చెప్పన్నా వాళ్ళు రాయకపోతే మనం ఊరుకోవాలా కుదరదు నా దగ్గర అది కుదరదు బీకర్ రాత్రి వెళ్ళి నేను గుర్తుంది నైట్ హౌస్కి వెళ్ళాం ఊరుకుంటాం మొత్తంగా ఎస్ఐ గారు వచ్చారు ఎస్ఐ గారు వచ్చారు మీరు చాలా తప్పులు చేస్తున్నారంటే చెప్పి అధిగమ రాజ రాజ్యాంగం నాకు ఏం చెప్పింది మాట్లాడే స్వేచ్ఛ నాకు ఇచ్చింది ఆ స్వేచ్ఛ వినియోగిస్తున్నాను నేనేం తప్పు చేశానో చెప్పండి నేను ముఖ్యమంత్రి గారిని కించపరిచే విధంగా మాట్లాడానా లేదంటే గౌరవ ఎమ్మెల్యే గారిని కించపరిచే విధంగా మాట్లాడాను వాస్తవం చెప్పాను కాదని వాళ్ళు చెప్పమని అంతేగాని మా వాళ్ళపై దాడి చేస్తే వెళ్ళాలన్నాడు రాత్రి రాత్రి కార్యకర్తలు తీసుకెళ్లి జైలుకి పంపించారు రాజమండ్రి జైలు కరెక్ట్ గా రెండు రోజుల తర్వాత చంద్రబాబు నాయుడు గారు దొంగ కేసు పెట్టి యాభై మూడు యాభై రెండు రోజులు రాజమండ్రి జైలు పంపించారు చూశారు ప్రజలు ఎట్లా స్పందించారు పవన్ అన్న నాడు వచ్చి నేను కలిసి కనుక పోరాడదాం ఈ సైక్లోని ఇంటికి తరి తరిమి కొడదామని చెప్పారు ప్రజలే అది చేసి చూపించారు కార్యకర్తలందరినీ విజ్ఞప్తి చేస్తాను మొన్న ఎన్నికలు కేవలం సంక్షేమ అభివృద్ధి గురించే కాదు అహంకారం వ్యతిరేకంగా తీర్పు వచ్చింది ఒక ముఖ్యమంత్రి గారు కానివ్వండి మంత్రి మంత్రివర్యులు కానివ్వండి సభ్యులు కానివ్వండి అందరూ ఒల్లేవరు పెట్టుకుని పనిచేయాలని ప్రజలు ఇచ్చిన తీర్పు నూట యాభై ఒక స్థానాలు గెలిచిన ఒక పార్టీకి పదకొండు స్థానాలకే పరిమితం చేశారంటే ప్రజలు మనం ఎంత జాగ్రత్తగా ఉండాలో దయచేసి ఇక్కడున్న మూడు పార్టీ కార్యకర్తలను ఆలోచించుకుని మనం ఎంత పైకి ఎదిగితే అంత భూమి పైన ఉందా ప్రజల దగ్గరికి వెళ్ళాల వాళ్ళ సమస్యలు తెలుసుకోవాల పరిష్కరించాలి వాస్తవంగా ఆర్థిక పరిస్థితి ఇంత దారుణం ఉంటుంది మీరు అంతులా కారులో కూడా నిమ్మల రామారాయుడు గారు మేము ఆడుకుంటాం ఫైనాన్స్ గురించి ఇంత గంభీరంగా ఉంటుందని ఊహించామా అని అనుకున్నా ఈరోజు ప్రతి నెల నాలుగు వేల కోట్ల రూపాయలు డెసిట్ లో నడుస్తున్నాం అయినా కూడా భారతదేశంలో ఏ ప్రభుత్వం ఇవ్వని విధంగా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ఇండియా ప్రభుత్వం పెన్షన్ ఇస్తుందండి నాలుగు వేల రూపాయలు ఏ రాష్ట్రం ఇవ్వట్లా వికలాదు ఆరు వేల రూపాయలు ఏ రాష్ట్రం ఇవ్వట్లా మనం కలిసి పెట్టం మూసేసిన అన్న క్యాంటీన్ తెలిసి ప్రారంభించింది మన ప్రభుత్వం ఉచితంగా మనం మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తానని హామీ ఇచ్చాం అది కూడా అమలు చేసింది మన ప్రభుత్వం ఇది మనం బలంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది చేసిన పనులు మనందరం కలిసి కట్టి ముందరికెళ్ళి చెప్పుకోవాల్సిన అవసరం మనందరి పైన ఉంది ఇంతేకాదు సైకోకి వేరే పనులు ఉండదు మన మధ్య చిచ్చు పెట్టేదానికి ఇదే పని దయచేసి మనందరం అప్రమత్తంగా ఉండాలి పూర్తి స్థాయి దగ్గర నుంచి జాతీయ స్థాయి వరకు మనందరం కలిసికట్టుగా పనిచేయాలి ఇది కేవలం ఒక ఇండియా కోసం నేను వేరే ప్రయోజనాల కోసం రాష్ట్రం కోసం దేశ సమగ్రత కోసం మనం పనిచేయాలి బాబు గారు కూడా ఎక్కడికెళ్ళిన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వం గురించి మాట్లాడి ఏ సమర్థంతో నాయకత్వం రావాలి దేశానికి దేశాన్ని మనం ముందలు తీసుకెళ్ళాలి ఇరవై నలభై ఏడుకి భారతదేశానికి స్వాతంత్రం వచ్చి వంద సంవత్సరాలు అవుతుంది డెవలప్ దేశంగా మనం నిలబడాలనేది అటు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఇక్కడ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి కళ ఇది సాధించాలంటే కలిసి గట్టిగా పనిచేయాలా ఏమైనా ఇబ్బందులు ఉంటే వచ్చి నాకు చెప్పండి నేనైనా మిమ్మల్ని కన్విన్స్ చేస్తా మీరైనా నన్ను కన్విన్స్ చేయాలి అంతేగాని మిస్ ఫైర్లు క్రాస్ ఫైర్లు విడాక్తులు అవుట్ ఆఫ్ క్వశ్చన్ మనందరం కలిసికట్టుగా పనిచేయాలి కలిసికట్టుగా ముందెలకు వెళ్ళాలని ఈ సభా ముఖం తెలుపుకుంటూ నాకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన వర్మగారికి నా ఉదయపూర్కి ధన్యవాదాలు తెలుపుకుంటూ నాకు ఇంత అద్భుతమైన అవకాశం ఇచ్చిన వర్మగారికి నా ఉదయపూర్